హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక చక్కనైన దుర్గమ్మ పాట నేర్చుకుందామా? ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ, కొండపైన కొలువున్నావే మాయమ్మ. కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. కలకత్తా నగరాన కాళికాంబవైనావు, మైసూరు నగరాన చాముండివైనావు, నిండుగా కొలువున్నావే మాయమ్మ. కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. కంచి కామాక్షిగాను మధుర మీనాక్షిగాను, శ్రీశైల క్షేత్రం నా భ్రమరాంబిక తల్లిగా మమ్ముల కొలువున్నావే మాయమ్మ. కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ, కొండపైన కొలువున్నావే మాయమ్మ. కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. విజయవాడ నగరాన కృష్ణానది తీరాన భక్తులను రక్షించగా కనకదుర్గావైనావు, కొండపైన కొలువున్నావే మాయమ్మ. కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ, జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ, కొండపైన కొలువున్నావే మాయమ్మ. కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ, కరుణించి కాపాడమ్మ దుర్గమ్మ. ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling.